హాయ్ ఎవ్రీవన్, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. నిన్నటికి మనం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి తగ్గాయి కదా. అయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు పెరిగాయా తగ్గాయా అని తెలుసుకోవాలనే వాళ్ళకి నిజంగా ఒక గుడ్ న్యూస్ అనమాట. అదేమంటే నిన్న తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు అనేవి ఈరోజు ఇంకా భారీగా తగ్గాయి అనమాట. అయితే ఎంతవరకు తగ్గాయి, ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు యాజ్ యూజువల్గా నాది ఒక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ Gold Jewellery Designs అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలా యూస్ఫుల్ షేరింగ్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాము ఫ్రెండ్స్. ఇంకా బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 90,700 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 72,560 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి ఈ రోజు అయితే మనకి రెండు రాష్ట్రాల్లోని 9,070 రూపాయలు అయితే ఉందన్నమాట. అయితే నిన్నటికి ఈ రోజుకి మనకి 22 క్యారెట్ల 1 గ్రామ్ పైన 25 రూపాయలు అయితే తగ్గిందనమాట. ఇంక 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 79,160 రూపాయలు అయితే ఉంది. ఇంకా 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 98,950 రూపాయలు అయితే ఉందన్నమాట. 24 క్యారెట్ల 1 గ్రామ్ పైన ఈరోజు అయితే మనకి 27 రూపాయలు అయితే తగ్గింది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం ఓవరాల్గా చూసినట్టయితే లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈరోజు బంగారం ధరలు అనేవి స్వల్పంగా తగ్గాయి. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి 1,18,000 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి రోజుకి మనకి 1 కిలో వెండి పైన అయితే 1000 రూపాయలు అయితే తగ్గింది. నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలు తగ్గితే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా తగ్గాయి. సో చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So thanks for watching.